ఆ పిందెలు పడగిల్లా.
వచ్చింది మళ్ళక్క. అది రాక్షసుని రాలేదనుకున్నానే.
కట్టె పట్టుకొని వచ్చింది, దిగు దిగు.
దిగుతా దిగుతానే. నువ్వు కట్టె పట్టుకొని వస్తే నువ్వు కొంత అడ్డం పో.
వీరవ్వా, బిత్తిరి బీరి సన్నారు సోని ఆ రూమ్ నువ్వు అన్నాడు రీ.
సరే.
అలా నువ్వు అన్నాడు. ఆరే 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 అనుకుంటా చెప్పిండ్రా నీకు?
నూకుతాం నూకుతాం, సామాన్ అంతా తెచ్చినాం కదా.
సామాన్ అంత తెచ్చాక నూక్కుందాము.
నూకుతామంటే చెప్పంగా కూగ నూకెత్తుంది అవ్వలు. చూడు అవ్వలు.
ఆ, ఆ, ఇట్లా వస్తుంది. ఆ, ఆ అంటే అది ఏమన్నా మరి చెవులు మధ్యలోనే ఆ కుక్కు వత్త పట్టుకోతా పండు పెట్టి
అంటే అక్క కుక్కు ఉచ్చ పోసుకుంటారా ఎవరు లోకం?
చెవులు నత్తాయి మరి నీకు.
పిల్లి ఉచ్చ పోసుకున్నాం గిన్నె కానీ కుక్కు ఉచ్చ పోతుంది ఆయన.
మరి అట్లా ఏంటికి మరి చేస్తున్నావు నువ్వు?
నూకెత్తా.
అన్నాడు నువ్వు నేను కత్తనాడు, నేను కత్తనాడు.
నువ్వు ఇక్కడ కూర్చుండు.
నూకుతారా?
నూకుతాం.
కూసో ఈయనే కూసో.
మరి నూకుపోరి, రప్ప రప్ప నూకి రాపోరి.
నూకుతాం. ఆడిలా రూమ్ కట్టింది, మనుషులను తిప్పల పెడుతుంది
నూకు నూకు అంటది.
కదా సాని. నూకు నూకు అంటుంది. సామాన్ అంతా అయితే అప్పుడే వస్తున్నది, అదిరేసిన పెట్టిన. ఇప్పుడు ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు రాలేదా మమ్మీ? ఇవ్వకడేమన్నట్టు పడుతుందేమి?
అవ్వ, పాము ఉన్నది.
చెప్పు.
నేనైతే రాను.
నేను రానవ్వ, పామున్నది.
నేను మల్లవ్వని పిలుస్తా బయటకు పోయి.
నేను రానవ్వ, పామున్నది.
ఓ మల్లవ్వా,
ఆడ పామున్నది.
ఏడున్నావు? అలా పాము వచ్చింది.
ఏడా?
ఇదిగో అన్నది వచ్చింది రూమ్లో.
అల్లా రూమ్లా.
అవి ఎక్కడికి వెళ్ళి వచ్చినా?
ఏమో
ఆగో పాము
సామాన్ చదివినాం కదా.
సదిరినా.
అలా అన్నది పో దర్వాజ కాడ.
ఒక మౌలు నన్ను అడిగాను, మనం ఎవరన్నా
నేనైతే రాను.
ఏమో పిల్లలు రమ్మని
చూసినా
దోలకు పోతా, వాళ్ళ నన్ను తోలుకొద్దా.
ఇటు మరి గిన్నె గిడొక్కడు కానొచ్చిండు, గిడొక్కడు కానొచ్చిండు, కొంత రమ్మను చూడు.
నువ్వు చూడు, కూడా పామున్నది చూడు, గీటున్నది, డోర్ కారున్నది.
ఏడున్నది?
ఆగో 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 ఆడుతుంది.
అబ్బో, నల్ల నాగు పామే, నల్ల నాగు పాము.
మరి గీటు దాకా పోతా, గేట్ అవుతుంది దాకా వాళ్ళని పిలుచుకొత్తా.
పిల్లలు రమ్మను.
గీటు పోతా, గేట్ మొక్క
గేటు దాకా పోయేస్తాం.
చూసి రాపోరు.
చూసేస్తాం. మస్తు పెద్దగా ఉన్నదే పాము. అబ్బా మస్తు పెద్దగా ఉన్నది, మస్తు భయం పట్టింది సోని.
పోతులేదు లోపలికి.
బాయ్ లోపల పోతున్నది.
నేను రాను.
ఇంకా కుక్క పట్టుకరా పోనీ. కుక్క భయం పెట్టిపోతుంది. పోతుంది.
అబ్బో.
కుక్క పట్టుకరా పోయి. అబ్బో అబ్బో అంటే.
నువ్వే పట్టుకరా, మేమే ఈడ నిలబడతాం.
నాకు భయం పడుతుంది. నాకు పాము అంటే భయం పడుతుంది. రాదా ఈ పాము చంపుదువు.
ఆడు పిచ్చల మనిషి అన్నాడు. ఇంకా కుక్కను పట్టుకొత్తా బండి, కుక్కను పట్టుకొత్తా.
అబ్బో. అబ్బో
నేనైతే ఈడనే నిలబడతాను వచ్చిందా.
నాకు భయం పడుతుంది అబ్బా. కాదు సోని, అవన్నీ అది సామాన్ అంతా చదిరినా కానీ నాకు
కుక్క
సామాన్ చదివేటప్పుడు లేకుండే కదా మరి. అవ్వ, మేము సామాన్ చదివినప్పుడు అయితే పాము లేకుండే, ఇప్పుడు ఏడికించి వచ్చిందో ఏమో.
లేకుండేనే. ఏడికెళ్ళి వచ్చింది? చెట్లకెళ్ళి వచ్చింది మమ్మీ.
డ్యాన్స్ చేస్తున్నారు కుక్క సుక్క దా.
కుక్కని తీసుకోవస్తున్నాం అవ్వ పాము దగ్గరికి, భయం పడుతుందో లేదో చూద్దాం.
కుక్క, ఇగో కుక్క, నీ కాలు మొత్తం పామును పట్టయిపోయా, నీ కాలు మొత్తం.
ఇక ఇటు సైడ్ పోవాలా, నేనైతే రాను.
కుక్క కొంత పట్టింది పాముని.
అబ్బో, దాని తోక చూడే.
కుక్క పట్టింది పాముని.
కుక్క చంపేసింది పాముని.
బయట పడేద్దాం, కట్ట పట్టుకొని. నువ్వే పట్టుకో, నేనైతే పట్టుకో. నా మీద వాడేసి వా ఇంత.
ఇది నల్ల నాగుపామే, రక్తం ఎట్లా పారుతుంది. కానీ అబ్బో, నాకు భయం పడుతుందా? నాకు భయం పడుతుంది, నాకు భయం పడుతుందా పాము? పడేసిన సాని, ఇక నువ్వు చేద్దామా?
పురాతం అయిందా పానం?
బా చంపేసింది మన కుక్క.
మొత్తం అయిందా?
మొత్తం పోయింది.
కదులుతలేదు కదా, ఇట్లా మసులుతలేదు కదా.
కదులుతలేదు, మసులుతలేదు, ఇట్లా మొత్తం రక్తం తీసేసింది.
నాడు మరి నువ్వు.
నువ్వు
కుక్క హుషారు ఉన్నది మా కుక్క చూడురి, హుషారు కుక్క ఉన్నది మాది.
హుషారు. అదే
మీకున్నదా గిసుంటి పాములు పట్టే కుక్క?
అడుగు వాళ్ళకు.
అడుగుతున్నా. ఇయ్యో పాములు పట్టే కుక్క మీకున్నదా? అయ్యో చిన్న పిల్లనే కానీ పామును పట్టింది. ఎంత మంచిగా ఉంది కుక్క. అయ్యో నాకైతే ఉత్సవ పడ్డది పాము చూడాలని.
నేను ఉచ్చగా వచ్చిన. కుక్క మంచిదే పాపం,
మంచి కుక్క, మంచి కుక్కని తెచ్చుకున్నాం అవ్వ మేము. మళ్ళీ వెనక్కించి తెచ్చింది మన మంచి దాన్ని తెచ్చింది, పాములు పట్టే కుక్కని తెచ్చింది.
మంచిది తెచ్చింది అది.
ఇయ్యలా పాపం నన్ను మమ్మల్ని బతికిచ్చింది కుక్క పిల్ల, లేకపోతే అది మమ్మల్ని ఏం చేస్తుంది నాగుంబాము.
నల్ల నాగుంబం కరితే బతకరంటారు కాదనబ్బా. నల్ల నాగుంబం కరితే ఈ కుక్క మాత్రం మంచి పని చేసింది అబ్బా.
పెట్టిండు.
ఎక్కది, ఎక్కది కుక్కకి ఎక్కది.
ఏ, సూది ఇప్పియాల. గవర్నమెంట్ దవాఖానకి ఎంతకన్నా మంచిదే, సూది ఇప్పించుకొద్దాం.
కుక్క దవాఖానలో తోలుకోతా.
బేబిగిరి.
కుక్క దవాఖానలో తోలుకోతావా? ఇది ముందే చిన్న ఉన్నది, నా పానం ఇది ముందే.
తెచ్చినవి ఇచ్చినవి అట్లే ముద్దించుకుంటుంది మల్లక్క. తెచ్చినవి ఇచ్చినవి.
ఇగో చాయ్ చేసుకోర్రి. కొన్ని కుక్క కొంచెం పాపం మంచి పని చేసింది ఎల్లది. ఆ? అది లేకుంటే వాళ్ళు చచ్చిపోతుంటారు.
హాయ్ చెప్పు కుక్కలందరికి, మన ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. హాయ్.
హాయ్, నేను ఇలా పాముని చంపేసినట్టు చెప్పు.
చంపేసింది, నిన్ను ముద్దించుకున్నది.
మన కుక్క మంచి కుక్క.
మంచి కుక్కనేనవ్వా. మన కుక్క అంత రీతి ఓ జనాభాకే తెలది కుక్క పాము పట్టేది.
కలియుగంకే తెలియదు ఇక. గిట్లా.
అటు చూడు, మన ఫ్రెండ్స్ని చూడు నువ్వు.
ఫ్రెండ్స్ని చూడు, దాన్ని ముద్దించుకో.
పుష్.
హాయ్. అవు.
హాయ్ అంపే సోని.
జాలి కొనుక్కరమ్మంటే కొనుక్కత్తలేదు మా మల్లవ్వ. ఊర్లోనే ఉంటాం కదా, జాలి కొనుక్కరాకొచ్చిందా?
కొనుక్కొత్తా. రేపు కొనుక్కొత్తా. చాయ్ తాగుర్రి. అవలు, చాయ్ తాగుర్రి. కుక్కకైతే పాలు పోసినావు కదా, మీరు చాయ్ తాగుర్రి.
కుక్కకు పాలు, మాకు చాయ్.
మీకు చాయ్.
అంటే మేము ఏం పాపం చేసినాం?
మేమేం పాపం చేసినాం?
మరి పాలు పెట్టేది నిన్న.
కాదే మల్లక్క, గిట్ల చాయ్లు అంటించుకొని తింటారు.
మొల్లులా? మొల్లులా?
అవ్వ, నేను చిన్న పిల్లని కాదా, జర చెప్పుర్రవ్వ.
గింత డబ్బా రొట్టి ఉంటుంది.
2 రూపాయలు పెడితే వస్తుంది.
2 రూపాయలు ఆ డబ్బా రొట్టికి.
ఏ, కొనుక్కొచ్చుకో ఇస్తా.
ఈడ అడవిలో దుకాణాలు ఉంటాయి,
దుకాణాలు, అవ్వ, ఈడ అడవిలో దుకాణాలు ఉండయి.
ఇల్లు కొనుక్కొచ్చుకోరు, రెండు కూడా రావు.
రెండు లేవు.
పట్టు, ఇగో 200 రూపాయలు ఇస్తే 200 కొనుక్కొచ్చుకోపోరు.
ఇగో, ఇగో, అడవిలో.
ఇగో ఊర్లకి బొంబాయి కారీలు వస్తాయి. బిస్కెట్లు వస్తాయి. అన్నీ వస్తాయి.
ఇస్తున్నా నన్ను.
కాదే మల్లక్క.
గీ అడవిలో దొరకక ముందు ఇగో 200 ఇగో తీసుకో, నేను కూడా
ఉంచేస్తా. ఆ? నా కొడుకు దించేస్తాడట నన్ను. ఆ? మరి గివి వండబోతా, గివి చేస్తా.
ఏది లేదు, రేపు చేస్తా పోరి.
అంటే నీకు గివి
చాయ్ చల్లగా అవుతున్నది, ఒర్రుడు పాడుగా.
ఏ చల్లగా అయినాకనే తాగాల, గరిమైతుంది పానంకు. పానంకు గరిమైతుంది.
కుక్కను చూపించుకురాలా, దవాఖాన గుండవి.
దానికి గవర్నమెంట్ పడేసేస్తా.
సరితా గవర్నమెంట్లో వాడేస్తే కుక్క దవాఖానలో తోలుకోవాలి దాన్ని.
మరి ఓ రేపు నీ కొడుకు బండి మీద రాంగా అన్ని తీసుకురా.
దబ్బరొట్లా?
గింత గింత పుడిగలు ఉంటాయి, డబ్బు.
బొంబాయి తోసులా?
బొంబాయి కారీలు, బొంబాయి కారీలు.
తెత్తా. తెచ్చి మీకు ధరిస్తా.
ఏనుస్తానే అట్లా తిడుతుంది పాటు మళ్ళక్క. ఇగో.
పాలు పోతుందేమో అనుకుంటే షాయ్ పెట్టి పోసింది.
మాకు పాలు పోతుంది లవాసి ఉండే.
మా కుక్కకు మీరే తాగుర్రి.
లవాసి ఉండే. లవాసి ఉండే.
ఇవే పాలు గరం పెట్టి ఇంత చక్కెర ఎత్తే అయిపోతుండే.
తుమ్మత్తుంది నాకు.
తుమ్ముతే అంటే సత్యం ఉండదు. నువ్వు తుమ్మితే సత్యం ఉండదు. తుమ్మితే సత్యం ఉండదు.
అయ్యి మరి.
తుమ్మితే సత్యం ఉండదు. తుమ్మెడతలేదు. మేము చాయ్ తాగుతున్నాం. ఆయన తరగకుంటే.
తుమ్ము పోయింది అవ్వ.
మరి తుమ్మత్తుందంటే సత్యం ఉండదు. తాగే సాని, కమ్మగా ఉన్నదా లేదా చూద్దాం. అబ్బా, ఎంత కమ్మగా ఉన్నదా. అబ్బా.
ఎంత రుచి ఉన్నది.
నాయనలా చిక్కదనం రుచి.
నాయన మజా మజా.
రంగు రుచి.
నీది?
నీది?
నా దాంట్లో ఏం లేదు, నా దాంట్లో ఏం లేదు అవ్వ.
చిక్కదనం నాయనలా చిక్కదనం రుచి.
నా దాంట్లో ఏం రాదు.
చెప్తలేదు దానికి దొడ్డు పెట్టుకున్నా.
బొంబాయి కార్లు కావాలని దొడ్డు పెట్టుకున్నది సొన్నా సోని.
దొడ్డు.
చిన్నది కాదు, ఈ పొట్టుకిస్తే.
ఇగో దీనిలో రంగు రుచి ఉన్నది నాయన, చిక్కదనం చక్కదనం ఉన్నది, కమ్మగా ఉన్నది. నీ ఎన్లో ఉన్నది.
దాంట్లో నువ్వు ఉన్నావు.
నీ ఎన్లో నేను ఉంటా.
యాలక్కాయలు దంచి మంచి సన్నగా చాపత్తిలో కలిపిన.
నీ కూడా మంచిగా ఉన్నది. నీ కొడుకు బండి మీద రాగా గవి కొంత తీసుకో.
కొంత అల్లము గీకినాడు పొట్టు ఎండబెట్టుర్రి. ఎండబెట్టి మంచి సన్న నూరి చాపత్తిలో కలుపుకోవాలి. కమ్మగా వస్తుంది చాయ్ ఇంకా.
మంచిది.